ఉచిత వైద్య శిబిరం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి కాలానుగుణంగా ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పై అప్రమత్తంగా ఉండాలని ఉప్పూడి సర్పంచ్ రాంబాల రమేష్ సూచించారు. ఉప్పూడి గ్రామంలో అమలాపురం రోహిణి తల్లి పిల్లల ఆసుపత్రి వారి ఆధ్వర్యంలో గ్రామ సర్పంచ్ రాంబాల రమేష్ సాధ్యంలో ఉచిత వైద్య శిబిరానికి స్పందన వచ్చింది. ప్రముఖ చిన్నపిల్లల వైద్య నిపుణులు వి ఎస్ ఎస్ ఎన్ మూర్తి, ప్రముఖ స్త్రీల వైద్య నిపుణులు వి శారద సేవా దృక్పథంతో అరవై ఐదు మంది పిల్లలను ఎనభై నాలుగు మంది స్త్రీలను పరీక్షించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. సేవా కార్యక్రమాలు చేపట్టిన రోహిణి ఆసుపత్రి వైద్యులకు గ్రామస్తులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు రంబాల దొరబాబు, రంబాల చౌదరి బాబు, మాగాపు పట్టాభి, బండారు ఏసు, జొన్నాడ రాజారావు, పోలిశెట్టి పెద్ద తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి సరిపోతుంది కొంచెం. రెండు ఇస్తున్నాను, నెల వస్తాయి. జాగ్రత్తగా వాడు. ఇదిగో. ఇది ఉదయం ఐదు చుక్కలు, ఇది ఎక్కువ వేయకూడదు. ఆకలి ఎక్కువ వేస్తే ఎక్కువ ఆకలి అయినా నిద్ర వస్తుంది. ఐదు చుక్కలే వేయాలి. ఏమో నాలుగు నాలుగు పెట్టి.
అయ్యి పింగాణి కుక్కలు.
Enlarged left ovary
పర్లేదు పర్లేదు, ఉన్నాను.
లైపేజ్.
డీర్లు అయిపోయింది కూడా
డిఎన్సి చేశారు.
చేశారు.
దాని రిపోర్ట్ ఏమొచ్చింది? రిపోర్ట్ ఉందా అది?
చేసింది లోపల మీద థిక్నెస్ తగ్గిందన్నారు.
థిక్నెస్ తగ్గింది అన్నారు.
తర్వాత ఇప్పుడైతే ఎలా లేదు. చేసుకుంటే తెలుస్తుంది.
తల్లి పిల్లల హాస్పిటల్ రోహిణి మేడం అని అంటారు అందరూను. సో గైనకాలజిస్ట్ నేను, బేసిక్గా ఆడాలకి సంబంధించిన సమస్యలు, తర్వాత ఆబ్స్టెట్రిషియన్ డెలివరీలు డెలివరీలు గర్భిణీ స్త్రీలు వీళ్ళందరినీ చూస్తాము. తర్వాత టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ కూడా రెండు వేల పద్నాలుగు నుంచి స్టార్ట్ చేశాము. అది కూడా బాగా నడుస్తుంది.
ఆగమ్మ, ఫోన్ పక్కనట్టమ్మా.
సో పిల్లలు లేని వాళ్ళు, ఒక ముప్పై ఐదేళ్ళు దాటిన వాళ్ళకి ఇంకా పిల్లలు ఎవరికైనా లేకపోతే టెస్ట్ ట్యూబ్ బేబీ చేస్తాం. కొంచెం తక్కువ కాస్ట్లో బాగా అవుతుంది. ఇక్కడ సిటీలకి వెళ్ళిపోవడం, అక్కడికి వెళ్ళి చేయడం కన్నా ఇక్కడ దగ్గరగా అందుబాటులో ఉంటే బాగుంటుందని టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ కూడా స్టార్ట్ చేసాం. సో పిల్లలు లేని వాళ్ళకి మీ ఇళ్ళల్లో ఎవరైనా అలా లేని వాళ్ళు ఉంటే చెప్పండి, పిల్లలు లేని వాళ్ళకి చూస్తాము. తర్వాత నాకు ఇద్దరు పిల్లలు.
తల్లి పిల్లల
ఈ సంబంధించింది క్యాంప్ పెడదామని చెప్పి అనుకునేటప్పటికి నేను ఒకసారిగా ఆశ్చర్యపోయాను. ఎందుకంటే డాక్టర్ గారి టాలెంట్ నాకు తెలుసు. మా పిల్లలిద్దరూ కూడా డాక్టర్ గారు హస్తవాసి చాలా మంచిది. ఏ క్రిటికల్ విషయంలో అయినా సరే మా బాబు ఫస్ట్ డే రోజునే డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. మా బాబు పుట్టినప్పుడు వాళ్ళిద్దరినీ కూడా మా డాక్టర్ గారే చూశారు. అప్పుడు మేడం గారు నాకు పరిచయం లేదు. నేను డాక్టర్ గారు మన కోనసీమలోనే అతిపెద్ద చిన్నపిల్లలకి డాక్టర్ గారు. ఎందుకంటే ఏ సమస్య వచ్చినా ఆయన హస్తవాసి మంచిదని చెప్పి రోహిణీమూర్తి గారు అని చెప్పి చెప్పుకోవడం, ఈయన మన ఊర్లో క్యాంప్ పెడుతున్నారేంటి అని చెప్పి నాకు ఇప్పుడు మేడం గారు చెప్పే వరకు నాకు తెలియదు. అడ్వర్టైజ్మెంట్ కోసం అయితే అడ్వర్టైజ్మెంట్ అవసరం ఉండదు దీనికి. ఎందుకంటే అక్కడికి ఓపీకి వెళ్ళామంటే నేను నాలుగు రోజుల నుంచి నేను ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి ఆయనకు కూడా తెలుసు నేను ఇంత సర్పంచ్ అయ్యాక ఇంత ఫాలోఅప్ నేను చేయలేదు. ఎందుకంటే నాకు భయం వేసింది. లాస్ట్ టైం డాక్టర్ గారు ఇక్కడికి ఇరవై మంది డాక్టర్లు వస్తే ఐదుగురు కూడా రాలేదని పేషెంట్లు. మీకున్న టాలెంట్ని బట్టి మీకున్న పేరుని బట్టి మేము ధైర్యంగా చెప్పుకోగలిగాం. వీళ్ళందరూ ఎంతమంది వచ్చారంటే నాకు చాలా సంతోషంగా ఉంది ఎంతమంది అయినా వచ్చినందుకు. ఇంకా వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారండి. అది కేవలం మీకున్న గుడ్డీలు, మీకున్న టాలెంట్. నేను నాలుగు రోజుల నుంచి కూడా ఫాలోఅప్ చేస్తున్నాను. ఏమనంటే ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలంటే ఒక పూట పడుతుంది మనకి, అక్కడ ఒక ఐదు వందలు పెట్టి ఫీజు కట్టుకోవాలి, ఒక వెయ్యి రూపాయలైనా మనకి ఫ్రీగా మందులు ఇస్తున్నారు, ఇరవై వేల రూపాయలు మందులు తెస్తున్నారని ప్రతి ఒక్కరికి కూడా చెప్పడం జరిగింది. నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఈ నాలుగు రోజుల నుంచి నాకు ఆలోచించినా కానీ నాకు అంతుపట్టలేదు మన డాక్టర్ గారు ఎందుకు వస్తున్నారు. ఇప్పుడు మేడం గారు మాట్లాడింది విన్న తర్వాత సత్యసాయిబాబా భక్తురాలుగా ఆయన చేసిన సేవలు మళ్ళీ నాకు రాత్రి కూడా ఆలోచించాను. ఎందుకంటే డాక్టర్ గారు ఇద్దరు పిల్లలు కూడా నాకు ఇప్పుడు వరకు తెలీదు, వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్న డాక్టర్లు, వీళ్ళకి సంపాదన అవసరం లేదు. ఇప్పుడు ఆ సంపాదన ఇంకా ఎక్కువైనా ట్యాక్సులు కట్టుకోవాల్సిన ప్రాబ్లం వస్తుంది. కానీ సేవ చేయాలన్న ఒక గొప్ప ఉద్దేశం ఎవరికో కానీ ఉండదు. ఎవరైనా డాక్టర్లు సంపాదించుకుంటే ఆ ఆస్తులు కొనుక్కుందామని చూస్తారు. కానీ ప్రతి చోట ఇలా క్యాంపులు పెట్టడం, ఒక సేవ చేయాలంటాం లేని వాళ్ళకి ఈవేళ కనీసం మన ఇక్కడికి వచ్చిన వాళ్ళందరి దగ్గరికి ఫీజు తీసుకున్నా ఒక యాభై అరవై వేల రూపాయలు ఖర్చు. అలాంటిది ఇవాళ ఫ్రీగా చేస్తున్నారంటే మన డాక్టర్ గారు నిజంగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను డాక్టర్ గారికి, మేడం గారికి కూడా.